నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బ్యాంక్ మేనేజర్ గిరిబాబు సేవలు అభినందనీయం. ప్రజలకు అండగా ఉండేలా తయారు చేస్తాం. రాష్ట్ర అధ్యక్షులు పొన్నా రవికుమార్. గుంటూరులో ఘోరం, మైనర్ బాలికపై అత్యాచారం, హత్య. తిరుగు రథయాత్రలో ప్రత్యేక పూజలు చేసిన జనసేన యువ నాయకులు. మైదుకూరు జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ రోడ్డు విస్తరణ పెండింగ్లో ఉన్న భూములను పరిశీలించిన భీమఠం మండల తహసీల్దార్ శ్రీనివాసులు. బొబ్బిలిలో శాసనసభ్యులు ఆర్ఎస్వీకేకే రంగారావుని వారి కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన విజయనగరం సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు స్పాట్ డెడ్. పులివెందుల చెన్నారెడ్డి కాలనీలో చోరీ. కడప రేణిగుంట జాతీయ రహదారి పనులు త్వరగా మొదలు పెట్టాలి. కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి. ఫుడ్ టెక్నాలజీ కళాశాలలో చేరేందుకు దరఖాస్తులు ఆహ్వానం. జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం కేంద్రంలోని తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మేనేజర్ బందిల గిరిబాబు సేవలు అభినందనీయమని బుగ్గారం మండల అభివృద్ధి కమిటీ కన్వీనర్ చుక్కా రంగారెడ్డి, విడిసి కార్యవర్గం సభ్యులు, మండల ప్రజలు కొనియాడారు. బదిలీపై వెళ్తున్న సందర్భంగా మంగళవారం వారంతా బ్యాంక్ మేనేజర్ బందిల గిరిబాబును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ బందిల గిరిబాబు మాట్లాడుతూ, నా వంతు బాధ్యతగా నా వృత్తిని నేను నిస్వార్థంతో ప్రజలకు చేయాల్సిన విధంగా బ్యాంకు నిబంధనల ప్రకారం చేశానని అన్నారు. దానితోనే ప్రజల్లో మార్పు, బ్యాంక్ అభివృద్ధి సాధ్యమైందని వివరించారు. ప్రజలు కూడా తనను తన పని విధానాన్ని అర్థం చేసుకుని సహకరించారని తెలిపారు. సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ, ప్రజారక్షణ బేరీ కమిటీల గ్రామ స్థాయిలో సభ్యత్వం పొందిన వారు మీరు కూడా అక్కడ సమస్యల పరిష్కారం కోసం ప్రజలకు అండగా ఉండేలా తయారు చేస్తామని రాష్ట్ర అధ్యక్షులు పొన్నా రవికుమార్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా సభ్యత నమోదు కార్యక్రమం నిర్వహించారు. సభ్యత్వం పొందాలి అని ఆసక్తి ఉన్నవారు మాకు సంప్రదించండి ఈ సందర్భంగా తెలిపారు.
నా పేరు పొన్నా రవికుమార్. నేను సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ప్రస్తుతం సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ, అలాగే సమాచార హక్కు చట్ట ప్రజారక్షణ భేరీ కమిటీలు ప్రతి జిల్లాలోనూ కార్యవర్గాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇది మనం ప్రజలకు కల్పించే మంచి అవకాశంలా భావిస్తున్నాము. ఎందుకంటే ప్రజలకి ఆల్రెడీ అవగాహన ఉంది, కానీ ఇంకా చట్టాల మీద గౌరవం పెంచుకొని వాటి మీద అవగాహన పెంచి ప్రజల్లో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలిగినప్పుడు దాన్ని ఎలాగా మనము మన సమస్యని సాల్వ్ చేసుకోవాలి అన్న విషయానికై ఈ సమాచార హక్కు చట్టం తరపున మేము ముందుకు వస్తున్నాము.
గుంటూరు జిల్లాలో ఘోరం జరిగింది. గుంటూరు జిల్లా చేబ్రోలులోని కొత్తరెడ్డిపాలెంకి చెందిన బాలిక శైలజ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. కొత్తరెడ్డిపాలెంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న బాలిక రోజు మాదిరిగానే ఉదయం స్కూల్కి వెళ్లి అనారోగ్యంగా ఉందంటూ స్కూల్ నుండి వెళ్లిపోయింది. ఆ తర్వాత కనిపించకుండా పోయింది. స్కూల్ టైం గడిచిపోయినా బాలిక తిరిగి రాకపోవడంతో బంధువులు, తల్లిదండ్రులు గ్రామంలో పలు చోట్ల వెతకగా అదే గ్రామంలోని గ్యాస్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్న నాగరాజు అనే వ్యక్తి ఇంట్లో అనుమానాస్పద రీతిలో విగత జీవిగా పడి ఉంది. కూతురు మరణాన్ని తట్టుకోలేక కుటుంబీకులు తల్లడిల్లిపోయారు. ఆమె మెడపై గాయాలు కనబడడంతో అత్యాచారం, హత్యగా స్థానికులు భావిస్తున్నారు. మరోవైపు అదే ఇంట్లో ఉంటున్న నాగరాజు పరారులో ఉన్నాడు. కాగా నిందితుడు నాగరాజుకు అప్పటికే పెళ్లైంది. అయితే భార్యతో విభేదాల కారణంగా గత మూడేళ్లుగా ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాడని స్థానికులు తెలిపారు. బాలిక తల్లిదండ్రులు నాగరాజుపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. చేబ్రోలు పోలీసులు దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తెనాలి డీఎస్పీ రమేష్ సంఘటనా స్థలాన్ని సందర్శించారు. పరారీలో ఉన్న నిందితుడిని త్వరలోనే పట్టుకుని అరెస్ట్ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. విశాఖ దక్షిణ నియోజకవర్గం అల్లీపురంలో జగన్నాథ స్వామి తిరుగు రథయాత్ర ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు డాక్టర్ కందుల నాగరాజు, తనయులు కందుల కేదార్నాథ్, కందుల బద్రీనాథ్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. తమ తండ్రి డాక్టర్ కందుల నాగరాజు చేస్తున్న ప్రజాసేవను చూసి ప్రేరణ పొంది తాము కూడా ప్రజాసేవలోకి అడుగుపెడుతున్నామన్నారు. ఈ రోజు జగన్నాథ స్వామి తిరుగు రథయాత్రలో పాల్గొని ప్రత్యేక పూజలు చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జగన్నాథ స్వామి భక్తులు రమేష్ పాడి, నీలాబాబు, అశోక్, ప్రవీణ్, రమేష్ తదితరులు ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. కడప జిల్లా భీమటం మండలంలోని బద్వేలు మైదుకూరు జాతీయ రహదారి ఎన్ఎస్ సిక్స్టీ సెవెన్ రోడ్డు విస్తరణలో భాగంగా నందిపల్లిలో పెండింగ్లో ఉన్న భూములను భీమటం మండల తహసీల్దార్ శ్రీనివాసులు పరిశీలించారు. బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced Dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, when you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Bobbili శాసనసభ్యులు ఆర్ఎస్వీకేకే రంగారావుని వారి కార్యాలయంలో విజయనగరం సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అప్పలనాయుడిని రంగారావు సన్మానించారు. ఇరువురు కలిసి నియోజకవర్గంలో చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించుకున్నారు. పులివెందులలోని మెడికల్ కళాశాల ముందు మంగళవారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. ప్రమాదంలో ఓ బైకును నేషనల్ హైవే పనులు చేస్తున్న క్యాంపర్ ఢీకొట్టింది. ఈ ఘటనలో లింగాల మండలం పుట్టినంతల గ్రామానికి చెందిన కృష్ణయ్య, సింహాద్రి మండలానికి చెందిన కిష్టయ్య అక్కడికక్కడే మృతి చెందారు. పులివెందుల పట్టణంలోని చెన్నారెడ్డి కాలనీలో నివాసముంటున్న విశ్వనాథరెడ్డి అనే ఉపాధ్యాయుని ఇంట్లో మంగళవారం దొంగతనం జరిగింది. సోమవారం పనుల నిమిత్తమై ఆయన కడపకు వెళ్లారు. ఇంట్లో ఎవరు లేని సమయం చూసి పసిగట్టిన దొంగలు ఇంటి తలుపులకు ఉన్న తాళాలు పగలగొట్టి పది తులాల బంగారు నగదు తీసుకెళ్లినట్టు తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. కడప రేణిగుంట జాతీయ రహదారి పనులు త్వరగా మొదలు పెట్టాలని కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి అన్నారు. మంగళవారం వేంపల్లిలో ఆయన మాట్లాడుతూ చెన్నై ముంబై కలిపే రహదారి కేంద్ర ప్రభుత్వం రెండు వేల రెండు వందల యాభై నాలుగు కోట్లతో రోడ్డును మంజూరు చేసింది. అటవీ భూమికి సంబంధించి అనుమతి రాని కారణంగా పనులు చేయలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని అటవీ అనుమతులు తెప్పించి త్వరగా పనులు మొదలు పెట్టాలని ఆయన కోరారు.
కడప రేణిగుంట ఈ జాతీయ రహదారి చాలా ప్రధానమైనటువంటి రహదారి, నిరంతరము రద్దీగా ఉంటుంది. అటు తూర్పున చెన్నై, ఇటు పడమర ముంబై, ఈ రెండు నగరాల మధ్య ఇది ఒక ప్రధానమైనటువంటి జాతీయ రహదారి. దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వము నాలుగు లైన్ల రోడ్డుగా దీన్ని మంజూరు చేసింది. నూట ఇరవై రెండు కిలోమీటర్లు నాలుగు వరుసల రోడ్డు రెండు వేల రెండు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలతో మంజూరు చేసింది రెండు రీచులుగా. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లోనే టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. లక్ష్మీ ఇన్ఫ్రా అనే ఒక సంస్థ రెండు రీచ్లకు సంబంధించి టెండర్ దక్కించుకున్నది.
పులివెందులలోని ఫుడ్ సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాలలో చేరేందుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు కళాశాల అసోసియేట్ డాక్టర్ ఎంఎస్ బేగ్ తెలిపారు. మంగళవారం కళాశాలలో విలేకరులతో మాట్లాడుతూ డిగ్రీ ఫుడ్ టెక్నాలజీ కోర్సులో చేరేందుకు ఆగస్టు రెండవ తేదీ వరకు, అపరాధ రుసుము చెల్లించేందుకు ఆగస్టు పన్నెండవ తేదీ వరకు గడువు ఉందన్నారు. ఆసక్తి గల విద్యార్థులు A N G R A U dot A C dot in నుండి దరఖాస్తు చేసుకోవాలని కోరారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. బ్యాంక్ మేనేజర్ గిరిబాబు సేవలు అభినందనీయం. ప్రజలకు అండగా ఉండేలా తయారు చేస్తాం. రాష్ట్ర అధ్యక్షులు పొన్నా రవికుమార్. గుంటూరులో ఘోరం, మైనర్ బాలికపై అత్యాచారం, హత్య. తిరుగు రథయాత్రలో ప్రత్యేక పూజలు చేసిన జనసేన యువ నాయకులు.
మైదుకూరు జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ రోడ్డు విస్తరణ పెండింగ్లో ఉన్న భూములను పరిశీలించిన భీమఠం మండల తహసీల్దార్ శ్రీనివాసులు. బొబ్బిలిలో శాసనసభ్యులు ఆర్ఎస్వీకేకే రంగారావుని వారి కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన విజయనగరం సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు స్పాట్ డెడ్. పులివెందుల చెన్నారెడ్డికాలనీలో చోరీ. కడప రేణిగుంట జాతీయ రహదారి పనులు త్వరగా మొదలు పెట్టాలి. కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి. ఫుడ్ టెక్నాలజీ కళాశాలలో చేరేందుకు దరఖాస్తులు ఆహ్వానం. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.